నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. సింహాద్రి అప్పన్న చందనోత్సవంలో విషాదం. ఆలయ గోడ కూలి 8 మంది భక్తులు మృతి. అయోధ్య రామమందిర శిఖరంపై 42 అడుగుల ధ్వజస్తంభం. అమరావతి పర్యటనకు వెళ్తున్న రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలను పోలీసులు హౌస్ అరెస్ట్. దేవాదాయ శాఖ పనుల్లో అవినీతి వల్లే సింహాచలంలో దుర్ఘటన, మండిపడ్డ మంత్రి కొట్టు సత్యనారాయణ. ఇక డీటెయిల్స్ చూ విశాఖపట్నం జిల్లా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో చందనోత్సవం సందర్భంగా ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. భక్తుల రద్దీ మధ్య రాత్రి కురిసిన భారీ వర్షాలకు ఒక సిమెంట్ గోడ కూలిపోవడంలో 8 మంది భక్తులు మృతి చెందారు. స్వామివారి నిజరూప దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులపై గోడ కూలింది. ఇప్పటి వరకు 6 మృతదేహాలు వెలికి తీయగా శిథిలాల కింద మరో 2 మృతదేహాలు ఉన్నట్లు సమాచారం. ప్రమాద స్థలానికి వెంటనే చేరుకున్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అధికారులు సహాయక చర్యలు ప్రారంభించాయి. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. మరింత సమాచారం కోసం అధికారులు పరిశీలనకు కొనసాగిస్తున్నారు. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల్లో 3 మహిళలు, 4 పురుషులు ఉన్నారు. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత సింహాచలంలో భారీ వర్షం కురిసింది. దీంతో సింహగిరి బస్టాండ్ నుంచి ఎగువకు వెళ్లే మార్గంలో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద 300 రూపాయల టికెట్ క్యూ లైన్స్ పై సిమెంట్ గోడ కూలింది. వెంటనే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. హోంమంత్రి వంగలపూడి అనిత, విశాఖ జిల్లా కలెక్టర్ హరేందిర ప్రసాద్, సిపి శంఖబ్రత బాగ్బీ ఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు.
ఈరోజు వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి నిజరూప దర్శనం రోజున ఎర్లీ మార్నింగ్ మనకి 2:33 మధ్యలోనే ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. యాక్చువల్గా ఇన్సిడెంట్ కూడా 2 o'clock చాలా హెవీ రెయిన్ ఒకటి స్టార్ట్ అయింది, అందరికీ తెలుసు. చాలా పెద్ద గాలి దుమారంతో చాలా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం అయితే వచ్చింది. ప్రాథమిక నివేదిక ప్రకారం ఆ వర్షం ఏదైతే వచ్చిందో వాటర్ అంతా కూడా ఆ లూజ్ సాయిల్ మూలాన వాటర్ అంతా కూడా కొంచెం లోపల దిగి ఆ గోడ కూలింది అన్నది ఒక ప్రాథమిక సమాచారం ప్రకారం వచ్చిన నివేదిక. ఇంకా కూలంకషంగా మా వాళ్ళందరూ కూడా ఒకసారి ఎంక్వైరీ చేస్తున్నారు. అట్ the same time అక్కడ 300 రూపీస్ క్యూ లైన్ ఉంది. ఆ క్యూ లైన్ అక్కడ జస్ట్ కరువు ఉంటుంది అనమాట. అంతవరకు అంత హెవీ క్రౌడ్ కూడా లేరు. జస్ట్ కరువు మూలాన ఒక జస్ట్ కొంచెం క్రౌడ్ అక్కడ ఉన్నారు. అది మూవ్ అవుతూనే ఉన్నారు. ఎక్కడ కూడా మనకి ఆగిపోవడం కానీ అంటూ ఏం లేదు. చాలా అన్ఫార్చునేట్ థింగ్, ఆ గోడ పడిపోవడం వలన సుమారుగా 7 ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో 4 పురుషులు ఉన్నారు, 3 స్త్రీలు ఉన్నారు. ఇంకా మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. సంఘటన జరిగినది అని తెలిసిన వెంటనే ఇమీడియట్గా ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న వాలంటీర్స్ చిన్నపిల్లలైనా వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలి. నిజంగా వాలంటీర్స్ అయితే ఇమీడియట్గా కొంతమందిని బయటకు తీసుకొచ్చి అప్పటికప్పుడు హాస్పిటల్ కూడా తరలించారు. ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఆన్బోర్డ్ అయినాయి. ఎన్డీఆర్ఎఫ్ టీములు 2, ఎస్డిఆర్ఎఫ్ టీంలు ఒక 2, fire department and police department అందరూ కలిసి రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం అంతా క్లియర్ చేస్తున్నారు అందరూ కూడా. నిజంగా చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సంతాపం తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున కూడా. మ్యాక్సిమం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. కేవలం ఈ భారీ వర్షము, అదేవిధంగా ఈ గాలి దుమారం వల్ల మ్యాక్సిమం జరిగిన ఇన్సిడెంట్ ఇది ఒక యాక్సిడెంట్. దయచేసి ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ వస్తే అప్పుడు మీకు
సింహాచల క్షేత్రంలో దుర్ఘటనకు కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలని మాజీ దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ డిమాండ్ చేశారు. తాడేపల్లిగూడెంలో మీడియాతో మాట్లాడుతూ దేవాదాయ శాఖలో అవినీతి వల్లే నాసిరకం పనులతో భక్తుల ప్రాణాలను బలి తీసుకున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో హిందూ ఆలయాలను భ్రష్టు పట్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ 300 రూపాయల టికెట్లు తీసుకున్న వాళ్ళకి పెద్దపీట వేసి వాళ్ళకి అన్ని రకాలుగా కూడా దర్శనం, ప్రత్యేక దర్శనం అయ్యేలాగా అన్ని ఏర్పాట్లు చేయటం జరిగేది. ఈరోజు ఉదయం అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూ భక్తుల మీద హిందూ ఆలయాల్లో చేస్తున్న ఘోరాలు, వాళ్ళ యొక్క స్వార్థం కోసం మరి అక్కడున్న భక్తుల్ని, ఆ భక్తుల ప్రాణాలని గాలికి వదిలేసినట్టుగా మరి బాధ్యతారాహిత్యంగా ఈ ప్రభుత్వం ప్రవర్తించడం అన్నది నిజంగా ఎవరు కూడా ఎవరు సహించరాని పరిస్థితి. ఇవాళ శ్రీశైల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో 300 రూపాయల టికెట్లు ఇచ్చే కౌంటర్ దగ్గర ఇటీవల కాలంలో ప్రసాద్ స్కీమ్స్లో అక్కడ 50 కోట్లు శాంక్షన్ చేసి వర్కులన్నీ శాంక్షన్ చేసి వర్కులు చేయించడం జరిగింది గతంలోనే. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో గతంలో ఉన్న టెండర్లను క్యాన్సిల్ చేసేయటం, వాళ్ళకి కావలసిన మనుషుల్ని, వాళ్ళకి కావలసిన వ్యక్తుల్ని కాంట్రాక్టులు పెట్టుకుని అంచనాలు పెంచేసి విచ్చలవిడిగా అక్కడ దోపిడీ కార్యక్రమానికి పాల్పడడం అన్నది మనం ఈ సందర్భంగా అన్ని చోట్ల చూస్తూనే ఉన్నాం. అక్కడ జరిగిన నాసి రకమైన పనులు మూలంగా ఇవాళ 7 భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఒకే కుటుంబానికి సంబంధించిన 4 వ్యక్తులు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చనిపోయారు. మన గోదావరి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు 3 మృతుల్లో ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇంకెంతమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారో మనకి మళ్ళీ గంట 2 గంటలు కానీ తెలియని పరిస్థితి నెలకొంది. ఇవాళ ఈ శ్రీశైల క్షేత్రంలో అంటే ఈ ప్రభుత్వానికి ఈ పచ్చ మీడియా మాఫియా ఏదైతే ఉందో ఒక రక్షణ కవచంగా పనిచేస్తుందన్న ఒక ధైర్యం, ఏ విపత్తు జరిగినా, ఏ ఇబ్బంది జరిగినా, ఏ మరి దుర్మార్గం జరిగినా కూడా వాళ్ళు ఆల్రెడీ గార్డ్ చేసేస్తారు, కాపాడేస్తారు, వాళ్ళు అడ్డం వేసేస్తారు.
అక్షయ తృతీయ వేళ అయోధ్య రామ మందిర శిఖరంపై ధ్వజస్తంభం ప్రతిష్ఠించారు. 42 అడుగుల పొడవైన ఈ ధ్వజస్తంభాన్ని హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ శుక్లపక్ష ద్వితీయ ముహూర్తంలో ఉదయం 8 గంటలకు ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమాన్ని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ పర్యవేక్షించారు.
अयोध्या में श्री राम जन्मभूमि मंदिर के मुख्य शिखर पर ध्वजदंड स्थापित किया गया। ध्वजदंड की लंबाई 42 फीट है।
అమరావతి పర్యటనకు వెళ్తున్న రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలను బుధవారం పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. గృహ నిర్బంధం నుంచి బయటకు వచ్చి ఆమె మీడియాతో మాట్లాడారు. ఉద్దండరాయునిపాలెంలో పర్యటనకు అనుమతి లేదని నన్ను అడ్డుకున్నారు. అమరావతి క్యాపిటల్ కమిటీ ఏర్పాటు చేసి 2 రోజులే అవుతుంది. అప్పుడే భయపడుతున్నారు. నన్ను, పార్టీని ఆపడానికి పోలీసులను పంపారు. పోలీసులు నాపై చేతులు వేశారు అని షర్మిల ఫైర్ అయ్యారు.
Why have you house arrested someone, some party who wants to do good to the people of Andhra Pradesh? While you and your allied party, BJP, are doing gross injustice to the people of Andhra Pradesh, be it in regard to special status, be it in regard to Polavaram, be it in regard to Amaravati capital. Not in one issue have you done any justice. And today, because we want to fight for the people, you have house arrested the Congress chief in the state of Andhra Pradesh. Why? Why are you scared? It has been only 2 days since the Congress party in Andhra Pradesh has formed a committee called the Amaravati Capital Committee. The Congress party has only formed this committee with a group of 6-7 people. And the government is scared with just us forming a committee. This committee is supposed to do any research, come up with an action plan, and work for the welfare of the people. Anything that we decide, this committee decide, is going to be for the good of the people of Andhra Pradesh. And with just us forming the committee, if Mr. Chandrababu Naidu's government is so afraid, my question is, what are you trying to hide? Why this atrocity? What is the police force for? There are so many police today, since so many hours, to curtail one lady, to curtail one party. Andhra Pradesh today, on atrocities on women, stands at number 3 place. Your police should be used to protect the people of the women of Andhra Pradesh, not curtail them. The police laid hands on me. It is my constitutional right today, as a citizen of India, I have the freedom to go where I want and do what I want. Why is the police not allowing that?
On top of that, I am the chief of the Congress party in Andhra Pradesh. See the atrocity of this government.
Madam, NDA सरकार ये क्लेम कर रहा है कि 5 साल अगर
అమ్మా, మళ్ళీ మాట్లాడదాము. I'm going to the office to discuss the capital issue. After that I'll again talk to the media. మళ్ళీ మాట్లాడదాం.
సింహాచలం చందనోత్సవంలో ఏడుగురు భక్తులు దుర్మరణం పాలవడానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. ఈ దుర్ఘటనలో మరణించిన వారి కుటుంబాలను, కేజీహెచ్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను విజయనగరం జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను, పార్టీ విశాఖ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు తదితరులతో కలిసి ఆయన పరామర్శించారు. అనంతరం ఆసుపత్రి బయట మీడియాతో మాట్లాడుతూ ఏటా పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఉత్సవానికి తరలివస్తారని తెలిసి కూడా దేవాదాయ శాఖ భక్తుల భద్రతను గాలికి వదిలేసిందని ఆక్షేపించారు.
ఏర్పాట్లు కూడా అంటే చందనోత్సవం అనేటువంటిది ప్రతి సంవత్సరం ఏ రోజు వస్తుంది అనేటువంటిది డిపార్ట్మెంట్కి తెలుస్తుంది. ఏ రోజుకి ఏర్పాట్లు అనేటువంటి పూర్తి చేయాలనేటువంటిది అది ప్రభుత్వం తాలూకా బాధ్యత. కేవలం 3 రోజులు 4 రోజుల క్రితం గోడ కట్టి దాన్ని కనీసం క్యూరింగ్ చేయకుండా గోడ కట్టాల్సినటువంటి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో లేదా దానికి సంబంధించిన టెక్నికల్ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో ఏవి ఫాలో అవ్వకుండా కేవలం గోడ కట్టేయాలన్నటువంటి ఉద్దేశంతో గోడ కట్టేసి క్యూరింగ్ కూడా చేయకుండా ఈరోజు నిన్న రాత్రి పెద్ద సహజంగా మీ అందరికీ తెలుసు ఆనవాయితీ ప్రకారం మరి ఆ దేవుడి కృప ఏంటో తెలియదు కానీ చందనోత్సవం అంటే వర్షం అనేటువంటిది ప్రతి చందనోత్సవానికి ఆ దేవుడి లేలో ఏంటో తెలియదు కానీ ప్రతి సంవత్సరం చందనోత్సవం రోజున వర్షం పడుతుంటుంది ఈ ప్రాంతంలో అనేటువంటిది ఈ ప్రాంతంలో ఎవరిని అడిగినా చెప్తారు. సరే, గాలి వచ్చింది, వాన వచ్చింది, ఇవన్నీ ప్రభుత్వానికి సాకుల్లా కనబడచ్చు కానీ మీరు చేసినటువంటి ప్రక్రియలో ఆ గోడకి భక్తులకు సంబంధించినటువంటి ఈ టెంట్లు వేయడానికి, ట్రస్సులు వేయడానికి ఏదైతే ఏర్పాట్లు చేశారో ఆ క్యూరింగ్ అవనటువంటి గోడకు తీసుకొని వచ్చి ట్రస్సులన్నీ కూడా తగిలించి దానికి మేకులు కొట్టి పూర్తిగా ఆ గోడని సపోర్ట్ కింద తీసుకొని ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఒక పక్క గాలి, ఒక పక్క ఇప్పుడే పైలా ప్రవీణ్ అని చెప్పి ఇందులో గాయపడినటువంటి యువకుడిని విమ్స్ హాస్పిటల్లో తన్ని పరామర్శించి రావడం జరిగింది. ప్రత్యక్ష సాక్షి ఆ అబ్బాయిని అడిగాం, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏంటి అని అంటే క్లియర్ చెప్పాడు. సార్, పెద్ద గాలి వేసింది, గోడ ఫ్లెక్స్ ఊగినట్టు ఊగింది సార్, అది ఆ చీకట్లో మాకు లైటింగ్ కూడా లేదు ఆ టైంలో, అది గోడో లేకపోతే ఫ్లెక్సో ఏంటో తెలియలేదు, కళ్ళు మూసి తెరిచి లోపు మొత్తం గోడంతా కూలిపోయింది, కిందన ఉండిపోయారు. నాకేమో ఆ కుర్రోడికేమో ఆ ఐరన్ ట్రస్ ఏదైతే ఉంటుందో అది వచ్చి కాలు మీద పడిపోయి ఆ యాంకిల్ బోన్ అనేటువంటిది ఫ్రాక్చర్ అయ్యింది.
అంటే క్యూరింగ్ ఉన్నటువంటి గోడకు తీసుకుని వచ్చి ఆ గోడ ఇది కూడా మీరు చూస్తే ఇది కాంక్రీట్తో సహజంగా మీరు చూడండి, మీరు ఎక్కడన్నా ఆ కొండ చర్యలు ఉన్నటువంటి ప్రాంతంలో రిటైనింగ్.
తిరుమల శ్రీవారిని టీమిండియా క్రికెటర్లు రజత్ పాటీదార్, జితేష్ శర్మ దర్శించుకున్నారు. బుధవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో వారు స్వామివారి సేవలో పాల్గొన్నారు. మహిళా క్రికెటర్ శ్రేయాంక పాటిల్ స్వామివారిని దర్శించుకున్నారు. అంతకు ముందే టీటీడీ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో క్రికెటర్లకు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. సింహాచలంలో అప్పన్న స్వామి సన్నిధిలో గోడ కూలి కొందరు భక్తులు మృతి చెందిన ఘటనపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ స్పందించారు. దేవాలయాలలో టికెట్లు పెట్టి వేల కోట్లు వసూలు చేస్తున్న ప్రభుత్వం భక్తుల భద్రతను గాలికి వదిలేసిందని విమర్శించారు.
విశాఖపట్నం సింహాచలం టెంపుల్లో ఎంత దారుణం, 7-8 మంది గోడ పడిపోతే చనిపోవడం ఏంటి? ఈ రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు? అప్పుడేమో తిరుపతిలో అనేక మంది చనిపోయారు. 300, 1000 రూపాయలు, 1500 రూపాయలు టికెట్లు కలెక్ట్ చేసి వేల కోట్లు సంపాదిస్తున్నారే. మరి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవన్నీ రిపేర్లు మరమ్మతులు చెయ్యొద్దా? ఇంకో వర్షాకాలం వస్తే ఇంకెన్ని టెంపుల్ కూలిపో. అందుకనే లడ్డు వివాదం టైంలో నేను సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ టెంపుల్స్ కూడా చర్చెస్ లాగే మాస్క్ లాగే హిందూ ప్రీస్టులకి కమిటీలు వేయండి, రాజకీయంకు దూరంగా ఉంచండి అన్నాను. డిమాండ్ చేద్దాం, ఫైట్ చేద్దాం, మనల్ని మనం కాపాడుకుందాం. Thank you very much. Video share చేయండి.
తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ప్రముఖ సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ దర్శించుకున్నారు. ఆలయ సిబ్బంది ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. స్వామివారి సువర్ణ పుష్పార్చన పూజలో రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం అర్చకులు వేద ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఈ రోజున యాదగిరిగుట్ట నరసింహస్వామి వారు పిలుపు మేరకు ఎన్నో సంవత్సరాల తర్వాత, నేను ఇవేమీ కట్టకముందు స్వామివారిని దర్శించుకున్నాను. అప్పుడు ఈ రోజున నా మిత్రుడు రవి పిలవడంతో ఇవాళ మళ్ళీ స్వామివారి దర్శనం వారి పుణ్యంతో చక్కగా దర్శనం చేపించారు. మళ్ళా నాకు పాత రోజులు గుర్తొచ్చినాయి. కానీ ఇంత గొప్పగా డెవలప్ చేసి ఇంత అద్భుతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దారు. నాకు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను. ఎందుకనంటే ఇది మన ఇల్లు, మన ఇంట్లో ఒక స్వామిని మనం మరి ప్రత్యేకంగా తీర్చిదిద్దుకున్నామని మన భావన నాది. మీ అందరికీ తెలుసు, తిరుమల కొండ మీద కాటేజ్ కట్టిన ఏకైక నటుణ్ణి నేను. అది స్వామివారి భిక్ష. అలాగే ఇవాళ స్వామి కూడా ఇవాళ నన్ను పిలిచారు ఇక్కడికి. మరి ఆయన ఆదేశం ఏముంటుందో నాకు తెలియదు. ఏది ఏమైనా ఇవాళ స్వామివారి దర్శనం యాదగిరిగుట్ట మరిచిపోలేని మధురానుభూతి. అంత అద్భుతంగా తయారు చేశారు ఇక్కడ. ఈ గుడి ఇవాళ ఇలా తయారవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా నా మనఃపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను మళ్ళీ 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 ఊపిరి ఉన్నంత వరకు ఇక్కడికి వచ్చి స్వామివారి సేవ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోవింద.
డిఎస్సి ఉపాధ్యాయ పోస్టులకు పరీక్షలు రాసే అభ్యర్థులకు ఉపయోగపడేలా ఉచిత మాక్ టెస్టులు తన సొంత ఖర్చులతో నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. గౌతమి ప్రాంతీయ గ్రంథాలయంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో ఆయన డిఎస్సి మాక్ టెస్టులకు సంబంధించిన బ్రోచర్ విడుదల చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 16,347 ఉపాధ్యాయ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తుందని, దీనిలో భాగంగా 6,599 ఎస్జిటి పోస్టులను మాక్ టెస్టులు మే నెలలోనే 4 ఆదివారాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామని తెలిపారు.
డిఎస్సి, ఎస్జిటి పోస్టులకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఈ మాక్ టెస్టులు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నారు. డిఎస్సికి హాజరయ్యే అభ్యర్థులు రోజుకు 15 గంటలకు పైగా ప్రిపేర్ అవుతున్నారని, ఇది కంప్యూటర్ బేస్డ్ డిజిటల్ పరీక్ష అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు.
కానీ నేను అందరికీ ఉపయోగపడాలనే చేశాను. నాకు ఒకటే బాస్. అవును, సింహాచలంలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. మరి భారీ వర్షాల వలన కూలిన గోడ, అలాగే సుమారు 8 మంది మరణించడం కూడా మనం చూసాం. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించే కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తూ ఉన్నారు, అధికారులతో చర్చిస్తూ ఉన్నారు. మరణించిన కుటుంబ సభ్యులకి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. మరణించిన కుటుంబాలకి 25 లక్షల కింద ఎక్స్గ్రేషియా కూడా అనౌన్స్ చేయడం జరిగింది ప్రభుత్వం. అలాగే గాయపడిన వారికి 3 లక్షలు కింద కూడా కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు, కారణమైన వారిపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయని తెలియచేసుకుంటూ, ఈ మాక్ టెస్ట్ ఏదైతే పెడతా ఉన్నానో నాకు ఓటు వేసిన వాళ్ళు ఉండొచ్చు, వేయని వాళ్ళు ఉండొచ్చు, కూటమికి ఓటు వెయ్యని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎవరైనా సరే ఈ యొక్క మాక్ టెస్ట్ ఒక అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలనే ఈరోజు నేను ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. అలాగే ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ కూడా, ఈ మాక్ టెస్ట్ పేపర్స్ని కూడా రిటైర్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటి ప్రిపేర్ చేయించడం జరిగింది. మొత్తం కూడా నా సొంత ఖర్చులతోటి, నా సొంత నిధులతోటి మాక్ టెస్ట్ ప్రిపేర్ చేయడంతో పాటు, మాక్ టెస్ట్ ప్రిపరేషన్తో పాటు ఈ యొక్క రిటైర్డ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ చేయడం కూడా నా సొంత ఖర్చులతోటే చేశాను. రేపు ఎగ్జామ్కి అటెండ్ అయ్యే వాళ్ళు ఎవరూ కూడా ఒక సింగిల్ ఎన్పి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. వెబ్సైట్ మీకు లాంచ్ చేస్తాం.
పవిత్ర గోదావరి నది పక్కన ఉన్న పుణ్యక్షేత్రం లాంటి రాజమండ్రి పరువు ప్రతిష్టలను దిగజార్చే విధంగా మాజీ ఎంపీ మార్గాని భరత్ నీచ రాజకీయాలు చేస్తున్నాడని టీడీపీ నగర ఎస్సీసెల్ అధ్యక్షులు చాపల చిన్నరాజు, నాయకుడు బేసిరి చిన్ని మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం వారు మీడియాతో మాట్లాడారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు పై బురద జల్లేలా దురుద్దేశంతో రాజమండ్రి ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా ఫేస్బుక్ రాజకీయాలు చేస్తున్నాడని ధ్వజమెత్తారు. రాజమండ్రిలోని స్పా సెంటర్లలో అసాంఘిక కార్యకలాపాలు భరత్కు కనిపించలేదా అని ఆయన ప్రశ్నించారు. కూటమి అధికారంలోకి రాగానే తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాటిని అరికట్టేందుకు పోలీస్ అధికారులతో చెప్పి కఠిన చర్యలు చేపట్టారని తెలిపారు.
భరతరామ్ అతను ఖాళీగా ఉండి మరి ఏదైతే రీల్స్ చేస్తూ గతంలో వేరే వాళ్ళతో చేయించేవాడు, కానీ ఈ రోజుని అతనే ఆ యొక్క ఛానల్లో వచ్చిన కథనాన్ని కట్ చేసి అతని సొంత డబ్బి పోస్టులో పెట్టుకునే పరిస్థితికి మార్గాన్ని భరతరామ్ దిగజారాడు. మరి ముఖ్యంగా రాజమండ్రి సాంస్కృతిక రాజధాని రాజమండ్రిలో మరి అసాంఘ కార్యక్రమాలు జరుగుతున్నాయని ఒక ప్రతిపక్ష హోదాలో పార్టీలో ఉన్న నాయకుడిగా అతను ఆలోచించిన విధానం మరి రాజమండ్రి పట్ల ఆయన పెట్టిన పోస్టును బట్టి విధేయత తెలుస్తుంది. ఎందుకంటే ఏదో విధంగా రాజకీయం చేసి ఆదిరెడ్డి వాసు గారి మీద మరి ఎన్డీఏ కూటమి నాయకుల మీద బురద జల్లాలనే ప్రయత్నం ఆయన చర్యను బట్టి మనం గ్రహిస్తున్నాం. నువ్వు గత 5 సంవత్సరాల కిందట మరి నువ్వు ఒక అధికారంలో ఉన్నావు, ఒక అధికార పార్టీలో ఒక ఎంపీగా కొనసాగావు. మరి స్పా సెంటర్లు మరి అధికంగా మరి ఏ యొక్క సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో లేవా? అప్పుడు కనబడలేదా? పాత వీడియోలు అది కథనం వస్తే దాన్ని పట్టుకొని ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో మా ఒక ప్రభుత్వంలో జరుగుతుందని నువ్వు బురద జల్లే ప్రయత్నం చేస్తావు.
వారి కృషి ఫలితంగా అది ఆ నిర్మాణం పూర్తయితే అందులో సచివాలయం పెట్టేద్దామని ప్రయత్నం చేశాం. కానీ ఎంతో చైతన్యవంతమైన ప్రజలు సచివాలయాన్ని అడ్డుకొని ఈ రోజుని ఆదిరెడ్డి వాసు గారు దాన్ని ప్రజలందరికీ అందుబాటులో తీసుకొస్తే ఎంతో ఆనందంగా భవనాన్ని వినియోగించుకుంటా ఉన్నారు. నిర్మాణాత్మకమైన రాజకీయాలు చేయాలి. ఫేస్బుక్ రాజకీయాలు చేసే నువ్వు అబ్బాసు పాలయ్యావు. గ్రౌండ్ రియాలిటీ తెలియదు నీకు. 73,000 ఎంతో అభివృద్ధి సాధించేశారు అని చెప్పావు. మీరు సాధించేస్తే రాజమండ్రిలో 73,000 మెజార్టీతో నిన్ను ఎందుకు ఓడించారు ప్రజలంటే, ఇక్కడ ప్రజలకి పనికొచ్చే ఏ కార్యక్రమం కూడా చేయలేదు. నువ్వు చేసిన అభివృద్ధి అంతా కూడా ఫేస్బుక్ రీల్స్ చేసుకోవడానికి, ఆ లైకులు చూసి ఆనందించడానికి మాత్రమే తప్ప ప్రజలకు ఉపయోగపడలేదు. ప్రజలకు ఉపయోగపడితే అసలు కనీసం పోటీలో ఉండేవాడు కదా. 73,000 మెజార్టీతో ఎందుకు ఓడిపోతావు?
గ్రౌండ్ రియాలిటీ తెలిసిన ఏ రాజకీయ నాయకుడినన్నా సరే ఇంత ఘోరమైన ఓటమి నువ్వు ఆదిరెడ్డి వాసు గారిపై చవి చూసిన తర్వాత మళ్ళా రాజమండ్రిలో రాజకీయాలు అని చెప్పేసి తిరిగే పరిస్థితులు ఉండవు. కానీ సిగ్గు ఎగ్గు లేకుండా ప్రజల మధ్యలో తిరగకుండా ఓన్లీ ఫేస్బుక్ రాజకీయాలకు పాల్పడుతూ పబ్బం గడుపుకుంటా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.